టీవీకే అధినేత తమిళ్ స్టార్ హీరో విజయ్ ర్యాలీలో విషాదం చోటు చేసుకుంది. విజయ్ ర్యాలీ తొక్కిసలాటలో నలభైకి పైగా మృతి చెందారు. మృతుల్లో ముగ్గురు చిన్నారులుండగా పలువురి పరిస్థితి విషమంగా ఉంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఘటనపై కరూర్ కలెక్టర్తో సీఎం స్టాలిన్ మాట్లాడారు. విజయ్ ర్యాలీ తొక్కిసలాటలో నలభై మందికి పెరిగిన మృతుల సంఖ్య. మృతుల్లో ముగ్గురు చిన్నారులు, పలువురి పరిస్థితి విషమం. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం. ఘటనపై కరూర్ కలెక్టర్తో మాట్లాడిన సీఎం స్టాలిన్. ర్యాలీకి పదివేల మందికి పర్మిషన్ ఇచ్చిన పోలీసులు. విజయ్ ర్యాలీకి ఊహించని రీతిలో తరలివచ్చిన జనం. సుమారు ఇరవై ఏడు వేల మందికి పైగా జనం తరలివచ్చినట్టు సమాచారం. విజయ్ ర్యాలీ తొక్కిసలాటలో నలభై మందికి పెరిగిన మృతుల సంఖ్య. మృతుల్లో ముగ్గురు చిన్నారులు, పలువురి పరిస్థితి విషమం. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం. ఘటనపై కరూర్ కలెక్టర్తో మాట్లాడిన సీఎం స్టాలిన్. ర్యాలీకి పదివేల మందికి పర్మిషన్ ఇచ్చిన పోలీసులు. విజయ్ ర్యాలీకి ఊహించని రీతిలో తరలివచ్చిన జనం. సుమారు ఇరవై ఏడు వేల మందికి పైగా జనం తరలివచ్చినట్టు సమాచారం. విజయ్ ర్యాలీ తొక్కిసలాటలో నలభై మందికి పెరిగిన మృతుల సంఖ్య. మృతుల్లో ముగ్గురు చిన్నారులు, పలువురి పరిస్థితి విషమం. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం. ఘటనపై కరూర్ కలెక్టర్తో మాట్లాడిన సీఎం స్టాలిన్. ర్యాలీకి పదివేల మందికి పర్మిషన్ ఇచ్చిన పోలీసులు. విజయ్ ర్యాలీకి ఊహించని రీతిలో తరలివచ్చిన జనం. సుమారు ఇరవై ఏడు వేల మందికి పైగా జనం తరలివచ్చినట్టు సమాచారం.
విజయ్ ర్యాలీ తొక్కిసలాటలో నలభై మందికి పెరిగిన మృతుల సంఖ్య. మృతుల్లో ముగ్గురు చిన్నారులు, పలువురి పరిస్థితి విషమం. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం. ఘటనపై కరూర్ కలెక్టర్తో మాట్లాడిన సీఎం స్టాలిన్. ర్యాలీకి పదివేల మందికి పర్మిషన్ ఇచ్చిన పోలీసులు. విజయ్ ర్యాలీకి ఊహించని రీతిలో తరలివచ్చిన జనం. సుమారు ఇరవై ఏడు వేల మందికి పైగా జనం తరలివచ్చినట్టు సమాచారం. విజయ్ ర్యాలీ తొక్కిసలాటలో నలభై మందికి పెరిగిన మృతుల సంఖ్య. మృతుల్లో ముగ్గురు చిన్నారులు, పలువురి పరిస్థితి విషమం. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం. ఘటనపై కరూర్ కలెక్టర్తో మాట్లాడిన సీఎం స్టాలిన్. ర్యాలీకి పదివేల మందికి పర్మిషన్ ఇచ్చిన పోలీసులు. విజయ్ ర్యాలీకి ఊహించని రీతిలో తరలివచ్చిన జనం. సుమారు ఇరవై ఏడు వేల మందికి పైగా జనం తరలివచ్చినట్టు సమాచారం.